కూడా స్వాగతం, సుస్వాగతం. ముందుకు వచ్చే ఫోటో దిగాలి మీరు.
దయచేసి పిలిచిన వాళ్ళు మాత్రమే పైకి రండి. అమర్, త్వరగా కంప్లీట్ చేయి. Telangana
Justice supreme court chief justice అయినటువంటి జస్టిస్ gavay గారి పైన దాడిని ఖండిస్తూ ఈ నిరసన కార్యక్రమంలో భాగంగా ఈరోజు పెద్ద ఎత్తున దక్షిణాది రాష్ట్రాల నుండి వచ్చి విచ్చేసిన ఎంఆర్పిఎస్, అదేవిధంగా ఎంఈఎఫ్, అదేవిధంగా మాదిగ విద్యార్థి సమాఖ్య నాయకులకు అందరికీ ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఇలాంటి దాడులు భవిష్యత్తులో జరుపుకోకుండా మరి కృష్ణమాదిగ గారు ఏమి ఆదేశించినా ఆ ఆదేశాల ప్రకారము మరి జరగబోయే ఉద్యమానికి మా అనంతపురం జిల్లా నుంచి పెద్ద ఎత్తున పాల్గొంటామని తెలియజేసుకుని ఇంతటితో ముగిస్తున్న. జై మాదిగ, జై మాదిగ, కృష్ణమాదిగ.
ఆంధ్రప్రదేశ్ నుంచి దాదాపు అన్ని విభాగాల వాళ్ళు మాట్లాడారు కాబట్టి ఇప్పుడు తెలంగాణ నుంచి తెలంగాణ అన్ని విభాగాల నుంచి మాట్లాడి మాట్లాడించవలసిందిగా తెలంగాణ
ఈరోజు జరుగుతున్న ఈ యొక్క ఇందిరాపార్క్ వద్ద మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు ఈరోజు వేలాది మందికి తరలి వచ్చి ఈ యొక్క supreme court జడ్జిపై అవమానం జరిగిన దాని ఘర్షణ మీద మేము ప్రతి ఒక్క మాదిగ జాతి బిడ్డలం ఇంటింటికి గడప గడపకు బీగ బీగమేసి ఇంటింటికి ఒకరు చొప్పున వచ్చి లక్షలాది మందికి తరలి వచ్చి మేము మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు తూచ తప్పకుండా ఈరోజు ఈ యొక్క gavay అయిన జడ్జి జడ్జి గారి పైన ఈ యొక్క అవమానాన్ని మా జాతి కులం మీద అవమానం జరిగినట్టుగా ఈరోజు అన్నగారు ఇచ్చిన ఆదేశాల మేరకు మేమందరమే ఆయన చెప్పిన ఆదేశాల మేరకు తక్షణమే ఏ టైం అయినా సరే, అర్ధరాత్రి అయినా సరే, ఏ రోజైనా సరే వచ్చి అన్నగారు చెప్పిన మాటలకు తూచ తప్పకుండా ప్రాణాలైనా అర్పిస్తాం, ఏబీసీ సాధించాం. అదేవిధంగానే మా అన్నగారు చేస్తున్న పోరాటంలో మేమందరము ఏకమై మా జాతి బిడ్డను ఈరోజు ఈ విధంగా మా జాతి బిడ్డ ఈ విధంగా ఎదిగినా ఎదిగినారంటే మాకెంతో గర్వకారణం.
మీరు జడ్జి గురించి చెప్పు. జడ్జి పైన మనం దాడి చేశారు కదా, దానికి సంబంధించి దానికి సంబంధించి జడ్జి పైన అదే కదా ప్రోగ్రామ్ చెప్పాలి.
అదేలే, తీసుకో. ఈరోజు జస్టిస్ సిఏ గవాయిపై అవమానం జరిగిన జరిగినటువంటి ఈ యొక్క అన్నగారు చెప్పిన ఆదేశాల మేరకు మేము కఠినంగా శిక్షించాలని, ఆయనను కఠినంగా శిక్షించాలని, ఆయనపై ఎవరైతే చెప్పు విసిరి అవమానపరిచినారో మా కులాన్ని అవమానపరిచినట్టుగా ఈ యొక్క జడ్జి పైన, ఈ యొక్క జడ్జి కాదు ఏ కులమైన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఏ కులంలో ఉన్న కూడా ఏ జడ్జి పైన అన్యాయంగా ఇట్లా ఈ విధంగా అవమాన పాలు చేయకూడదని దీనిపైన మేము కఠినంగా శిక్షించాలని కోరుకుంటున్నాం. ఈ విధంగా ఈ యొక్క మందకృష్ణ మాదిగ గారు ఇచ్చిన ఆదేశాల మేరకు మేము ఎంతవరకైనా పోతాము. ఢిల్లీ కాదు ఢిల్లీ కాదు గల్లీ నుండి ఢిల్లీ వరకైనా సరే పాదయాత్రగా వచ్చి ఈ యొక్క gavay అయిన జడ్జి గారి కోసము మేము ఎంతవరకైనా సాధిస్తాము, ఎంతవరకైనా పోరాటానికి సిద్ధంగా ఉంటామని కోరుకుంటున్నాను. ఈ యొక్క అవకాశం ఇచ్చిన మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, మందకృష్ణ.